హాయ్ టీమ్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. సో ఈ వీడియో ఈజీ మనీకి అలవాటు పడితే ఎంత ఇబ్బందులు పడతామని తెలియజేసేదే ఈ ఆడియో యొక్క వీడియో యొక్క ముఖ్య సారాంశం. సో హ్యూజ్ అనే ఒక కంపెనీ ఒక వ్యక్తి చేత ఐదు వేలు పెట్టుబడి పెట్టించి ఎనిమిది వేలు ఇచ్చింది. దానికి ఆశపడి అతను నలభై తొమ్మిది వేలు పెట్టుబడి పెట్టాడు. సీన్ కట్ చేస్తే కంపెనీ ఎత్తేసింది. సో దీనికి సంబంధించినటువంటి ఆడియో ఈ వీడియో తర్వాత వస్తుంది, జాగ్రత్తగా వినండి. విన్న తర్వాత మీ ఫ్యామిలీ గ్రూప్స్లో, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ గ్రూప్స్లో మీరు ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేస్తే వాళ్ళని మీరు సేవ్ చేసినట్టు అవుతారు. లేదు మేము విన్నాము వదిలేసాము అని అంటే సో నాకేం నష్టం లేదు, నా కుటుంబాన్ని నేను కాపాడుకుంటున్నా, మీ కుటుంబాన్ని మీరు కాపాడుకుంటున్నారో లేదో మీరే డిసైడ్ అవ్వండి. సో వాట్సాప్ స్టేటస్లో కూడా పెడితే కనీసం మీ స్టేటస్ రెండు వందల మంది చూస్తే కనీసం ఒక్కళ్ళంటే ఒక్కళ్ళైనా సరే సేవ్ అవుతారు. సో వైరల్ పే మొదటి నుంచి హెచ్చరిస్తానే ఉంది, సైబర్ క్రైమ్స్కి దూరంగా ఉండండి, ఈజీ మనీకి అలవాటు పడమాకండి అని చెప్పేసి. సో వైరల్ పే నుంచి ఎప్పటికప్పుడు మేము మిమ్మల్ని హెచ్చరిస్తూనే ఉంటాము. అదేవిధంగా నిన్న కూడా ఒక ఒక సైబర్ క్రైమ్, బేసిక్గా ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి అంటే అవేర్నెస్ లేకపోవడం. అవేర్నెస్ ఎందుకు ఉండట్లేదంటే అవేర్నెస్ చేసేటువంటి వ్యక్తిని ప్రోత్సహించట్లా బేసిక్గా. అంటే నన్నేదో మీరు ప్రోత్సహించమని కాదు, సో మీరు నష్టపోయిన తర్వాత నాకు ఫోన్ చేసేదానికంటే నష్టపోకముందు మీకేదన్నా స్కీమో లేకపోతే స్కామో అనిపించింది అనుకోండి, నాకు మెసేజ్ పెట్టండి. సో అవకాశం ఉన్నంత వరకు నేను మీకు హెల్ప్ చేయడానికే ప్రయత్నం చేస్తూ ఉంటా. తెలుగు రాష్ట్రాల్లో కొన్ని వేల కంపెనీలు ఉన్నాయండి. సో ఏ లీడర్కి కింద ఉన్నటువంటి క్యాడర్ మీద ప్రేమ ఉండదు. మార్నింగ్ ఒక కాల్ వచ్చింది నాకు విజయవాడ నుంచి, ఒక లేడీ ఫోన్ చేసింది. ఆమె నాలుగు నెలలైంది నాకు ఫోన్ చేసి. ఈరోజు ఫోన్ చేయగానే ఒకటే మాట అన్న, ఫోన్ ఎత్తంగానే, మేడం కొత్త స్కీమ్ తీసుకొచ్చారా అన్న. ఆ లేదు సార్ అనింది. లాస్ట్లో మళ్ళీ ఒక స్కీమ్ తీసుకొచ్చింది. ఆవిడ దగ్గర ఇప్పటికీ కొన్ని వేల మంది బాధితులు ఉన్నారు. సో నేను కూడా ఒకటి రెండు సార్లు కేవలం ఆవిడ కోసం ఇన్వెస్ట్మెంట్ పెట్టాను. సో అది కూడా లాస్ అయింది. సో నాలాగా అదేవిధంగా ఎవరు బాధపడకూడదు అనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. నేను దాంట్లో ఏదో కోట్లు వస్తాయని కాదు, ఆవిడ ప్రెషర్ తట్టుకోలేక, ఆవిడ ఫోర్స్ తట్టుకోలేక చిన్న అమౌంట్, లిటిల్ అమౌంట్ మాత్రమే ఇన్వెస్ట్మెంట్ పెట్టాను. అంటే తెలుసుకోవాలి కదా, సో తెలుసుకున్నప్పుడే కదా నేను ఎదుటి వ్యక్తులకి చెప్పగలను అని. సో తెలుగు రాష్ట్రాల్లో చాలా కంపెనీలు అడుగు పెడుతున్నాయి, వేల రూపాయలు కట్టించుకుంటున్నాయి. మిమ్మల్ని చేత డబ్బులు కట్టించుకుంటే డబ్బులు వస్తాయి, డబ్బులు కడితే పిల్లలు పెడతాయి ఈ నెట్వర్క్ కంపెనీస్లో అనే ఆలోచన మీకు ఏదన్నా ఉంటే దయచేసి ఆ ఆలోచన విరమించుకోండి. ఈ ఆడియోని ప్రతి విలేజ్, ఈ వీడియోని ప్రతి విలేజ్ దాకా చేరవేయాల్సినటువంటి బాధ్యత మీదే. సార్ మంచి అంటే ఎక్కడో లేదు సార్, మంచి అంటే ఎదుటి వ్యక్తికి మంచి సలహా ఇచ్చినా లేదా ఏదైనా తెలియని ఇన్ఫర్మేషన్ తెలియజేసినా అదే మంచి. అన్ని చోట్ల డబ్బు పనిచేయదు, కొన్ని చోట్ల మాట సాయం పనిచేస్తుంది. మీరు పెట్టి చూడండి స్టేటస్, ఖచ్చితంగా మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు చాలామంది. సో తెలుగు రాష్ట్రాల్లో ఏ ఒక్క నెట్వర్క్ కంపెనీని కూడా మాకు తెలిసి అడుగు పెట్టనివ్వము, ఎందుకంటే సమాజానికి పెను ప్రమాదం సార్. ఇప్పటికీ తెలుగు రాష్ట్రాల్లో ఎంతో మంది సూసైడ్ చేసుకున్నారు, ఎంతో మంది ఫేస్ వాల్యూ పోగొట్టుకున్నారు, ఎంతో మంది ఊర్లు రాష్ట్రాలు దాటి మూడో మనిషికి తెలియకుండా బిక్కు బిక్కుమంటూ బతుకుతున్నారు. సో ఈ రోజు నుంచి, అంటే ఏ రోజుకి ఆ రోజే మీరు ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా మీ స్టేటస్లో పెట్టుకోండి, ఫార్వర్డ్ చేసుకోండి. దీని ద్వారా ఎవరో ఒకరు సేవ్ అవుతారు. మా లక్ష్యం ఏ ఒక్క వ్యక్తి కూడా సైబర్ క్రైమ్స్లో నష్టపోకూడదు, ఈజీ మనీకి అలవాటు పడకూడదు. రైట్? కష్టపడి సంపాదించే ఒక్క రూపాయి అయినా వాల్యూ ఉంటుంది. ఈజీ మనీకి అలవాటు పడితే ఆస్తులతో పాటు సూసైడ్ కూడా చేసుకోవాల్సి వస్తుంది. మిమ్మల్ని హెచ్చరించడానికి మాత్రమే చేసేటువంటి మా ప్రయత్నం, మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడమే మా లక్ష్యం. ఓకేనా? రైట్ అండి. Thank
sir నమస్తే సార్.
నమస్తే సార్.
సార్ బాగున్నారా రెడ్డి గారు?
బాగున్నాను సార్, మీరు?
సార్ ఓకే సార్, బాగున్నా.
మీ పేరు? నెంబర్ లేదు, సారీ.
ఆ పర్లే పర్లే. నేను నా పేరు మూర్తి,
ఎక్కడి నుంచి సార్?
ఆ, ఇక్కడ మన ఖమ్మం.
ఖమ్మం. సార్ చెప్పండి,
ఏం లేదు, మనకు ఈ మధ్య ఒకటి హ్యుజ్ అని ఒకటి కంపెనీ వచ్చింది సార్.
ఏంటిదండి
హ్యుజ్ హ్యుజ్
స్పెల్లింగ్ ఏంటి?
హెచ్యుజిఈ
ఓకే.
హుజ్ అనే కంపెనీ వస్తే దాంట్లో ఒక ఐడి ఇచ్చా నేను.
ఐడి ఇవ్వడం అంటే?
ఐడి ఇవ్వటం అంటే దాంట్లో ఒక ఐదు వేల ఐదు వందలు అమౌంట్ కట్టామన్నమాట. కడితే అది మనకు వాళ్ళు రోజు రోజు డబ్బులు వేస్తారు, వారానికి ఒకసారి. అయితే ఆ పద్ధతిలో ఏమైందంటే నాకు ఒక ఐదు వేల ఐదు వందలు పెడితే ఒక ఎనిమిది వేల రెండు వందలు వచ్చినాయి. కంపెనీ మూతపడ్డది.
నేను చెప్దాం అనుకున్నా, మీరే చెప్పేశారు.
<laughs> కంపెనీ మూతపడింది. మూతపడ్డ తర్వాత దాంట్లో మళ్ళా ఒక నలభై తొమ్మిది వేల రూపాయలు కూడా పెట్టినా నేను.
ఎందుకంటే ఐదు వేలు పెట్టేటప్పుడు ఎనిమిది వేలు వచ్చినాయి కాబట్టి.
ఎనిమిది వేల చిల్లర వచ్చినాయి కాబట్టి ఒక నలభై తొమ్మిది వేలది కూడా పెట్టా.
అసలు ఈ ఐదు వేలు పెడితే మీకు ఎనిమిది వేలు ఎలా వచ్చినాయో ఆలోచించారా?
అదే అదే అక్కడ మిస్టేక్ అయింది, అదే మిస్టేక్ అయింది. వచ్చినంత సరే వచ్చింది ఓకే సరే బాగానే ఉందిలే పోతే పోయినాయిలే అని అనుకుంటే ఆ అకౌంట్ కన్సల్ట్ ఎనిమిది వేలు వచ్చిన అకౌంట్ ఉంటది కదా, ఆ అకౌంట్ లో ఒక ఫైవ్ హండ్రెడ్ ఉండే, ఇప్పుడు జీరో అయి చూపిస్తుంది. ఆ అకౌంట్ కి పోలీస్ నోటీస్ అని ఒకటి మెసేజ్ వచ్చింది. దాంట్లో ఎనిమిది వేల రెండు వందల ముప్పై ఐదు రూపాయలు నాకు వచ్చినాయి, అవి మైనస్ అన్నట్టు చూపిస్తాంది.
అది ఎట్లా సార్, ఏంటన్నట్టు దానికి మార్గం?
పోలీస్ నో పోలీస్ నోటీస్ వచ్చిందా?
రాలే రాలే
మరి పోలీస్ నోటీస్ వచ్చిందంటారు.
పోలీస్ నోటీస్ అని మెసేజ్ వచ్చింది. మెసేజ్ వచ్చి దాంట్లో నుంచి మనకు ఇట్లా రికవరీ అన్నట్టుగా వచ్చింది, కానీ ఫిగర్ ఏం లేదు. అకౌంట్ లో చూస్తే మాత్రం ఐదు వందలు ఉండే ఐదు వందలు జీరో అయింది. ఇప్పుడు మైనస్ ఏడు వేల చిల్లర అని చూపిస్తుంది.
ఓకే, అకౌంట్ లో మైనస్ ఏడు వేలు చిల్లరా?
అవును,
బ్యాంకు కాల్ చేశారా?
కాల్ చేశా.
ఏమన్నారు?
ఆహా, బ్యాంకు కాల్ చేయలేదు, సాయంత్రం జరిగింది ఈరోజు.
ఓకే, కస్టమర్ కేర్ కాల్ చేయొచ్చు కదా.
ఇంకేం చేయలేదు. అసలు ఏంటి విషయం అనేది నాకు అర్థం కాలే. అసలు ఏంటి?
మీరు కాదు, ఒక క్వశ్చన్, మీరు ఎప్పటి నుంచి నన్ను ఫాలో అవుతున్నారు? ఎన్ని సంవత్సరాల నుంచి?
అవునవును, చాలా సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నాం. కానీ అసలు మీరు చెప్పినట్టుగా అది ఏంటంటే, అసలు కంపెనీ పోగానే వాళ్ళు సైబర్ క్రైమ్ కు పెట్టేస్తే ఆ నలభై తొమ్మిది వేల గురించి కూడా వచ్చేది. ఇప్పుడు అసలు దీన్ని ఇప్పుడు అది ఎట్లా సార్ ప్రొసీజరు, ఏం చేయమంటారు?
దీని తర్వాత ముందు దీని ముందు గురించి అసలు ఎలా జరిగిందో దాని గురించి మాట్లాడదాం.
ఆ ఎలా జరిగింది అంటే, మా ఫ్రెండ్ ఏం చేశాడంటే ఒక ఐదు వేల ఐదు వందలు కట్టమన్నాడు. కట్ట కట్టమంటే మామూలుగా కట్టాను.
మీరు ఐదు వేల ఐదు వందలు మిమ్మల్ని మీ ఫ్రెండ్ ఎందుకు కట్టమన్నాడు? కమిషన్ వస్తుందని.
ఎస్, అవును, కాదు కదా కాదు కదా, అవును
ప్రేమతో కాదు కదా, కమిషన్ కోసమే కదా. అంటే నేను మొదటి నుంచి చెప్తున్నాను, లీడర్స్ కి మీ మీద ప్రేమ ఉండదండి. కేవలం కమిషన్ కొత్త కాన్సెప్ట్ వచ్చినప్పుడు మాత్రమే మీరు గుర్తొస్తారు.
అవును, అంతే అంతే అంతే,
మరి మీరు డబ్బులు పోయినప్పుడు నాకు కాల్ చేశారు, పోకముందు సార్ ఈ హెచ్యుజిఈ అనే కంపెనీ ఒకటి వచ్చింది, నేను డబ్బులు పెడుతున్నాను పెట్టచ్చాను ఎందుకు అడగలా?
అదేలే అదేలే, బై మిస్టేక్ జరిగింది. కానీ ఇప్పుడు దీనికి సొల్యూషన్ ఏంటిది అనేది అర్థం కావట్లేదు, అందుకే ఫోన్ చేశా.
ఆ దీనికి సొల్యూషన్ ఏంటంటే మీ ఇంటికి తూర్పు ఎటు సైడ్ ఉంటది
ఆ దండం పెట్టమంటారా?
అంతేగా మరి.
ఇప్పుడు డబ్బులు కాదు సార్, డబ్బులు పోతే పోయినాయిలే కానీ
కాదు అంటే డబ్బులు పోతే పోయినాయి అంటారు ఏంటి సార్? డబ్బుల కోసం సార్ మనం బతికేది.
అయితే కాదు సార్, ఇప్పుడు పోయిన దాని గురించి కాదు, ఇప్పుడు దాంట్లో అకౌంట్ లో డబ్బులు వేస్తే అది ఏమన్నా అవుతుందా లేకపోతే అట్లా వేయద్దా?
ఒక్కసారి కస్టమర్ బ్యాంక్ బ్యాంక్ మీది ఖమ్మందేనా?
ఆ ఖమ్మంది.
రేపు పొద్దున్నే బ్యాంక్ వెళ్ళండి, జరిగిన స్టోరీ చెప్పండి, వాళ్ళు మిమ్మల్ని తిడతారు, తిట్టించుకోండి.
ఆ ఆ ఆ ఆ అవును, ఓకే ఓకే ఓకే
ఇంకా తప్పు చేశారు కదా, ఈజీ మనీకి అలవాటు పడ్డారా లేదా? సో వాళ్ళు ఏదన్నా అంటే తెలియక జరిగింది సార్, మిస్టేక్ అయిపోయింది అని చెప్పండి. సో దీంట్లో మీ క్వశ్చన్స్ అడగండి సార్, ఏమన్నా అమౌంట్ ఏమంటారు ఇది బ్లాక్ చేసి అకౌంట్ కొత్త అకౌంట్ ఓపెన్ చేయమంటారా ఏంటని వాళ్ళని అడగండి.
ఓకే.
సో వాళ్ళు సలహా ఇస్తారు మీకు.
ఇప్పుడు ఈ లీగల్ గా వీళ్ళతోనైతే ప్రాబ్లం లేదు కదా, పోలీసు వాళ్ళతోని?
ఎవడు పోలీసు వాళ్ళు లేడు, గీలీసు వాళ్ళు లేడు, పోలీసులు అట్లా పంపించరు అసలు నోటీసు.
అంతేనా? ఓకే ఓకే.
మీకు ఎవరన్నా పోలీసుడు అని చెప్పి ఫోన్ చేశాడు అనుకో, నాకు కలపండి కాన్ఫరెన్స్.
Okay okay
already ఇంతకుముందు ఒక వీడియో చూసారో చూడలేదో మీరు?
చూడలేదు సార్, ఒక్కసారి వీలైతే.
అయినా నా ఎందుకు చూస్తారు సార్ సైబర్ క్రైమ్ మీకు ఎందుకు? లక్ష పెట్టు పది లక్షలు కొట్టంటే ఆ వీడియోలు చూస్తారు మీరు.
<laughs> Okay okay sir, thank you thank you.
నాకు ఫోన్ చేస్తే ఫస్ట్ క్షమించాలి, నాకు ఫోన్ చేస్తే ఫస్ట్ ఖచ్చితంగా బాధతో క్లాస్ పీకుతా నేను.
మంచి సలహా. అదేలే, అవునవును అవును.
సో దయచేసి ఈజీ మనీకి ఇప్పటి నుంచి అయినా సరే అలవాటు పడడం మానేయండి.
ఓకే ఓకే సార్,
కష్టపడితేనే డబ్బులు వస్తాయి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీకు ఆ విషయం తెలుసు. మీ ఫ్రెండ్ని అడగండి ఇప్పుడు, అన్ని ఆడిస్తాడా మీకు డబ్బులు?
okay okay అదేలే, అవునవును అవును.
సార్ ఎవరికి ఎవరి మీద ప్రేమ ఉండదు సార్.
ఇప్పుడు ఇప్పుడు ఏం లేదు ఇక, సరే దాంట్లో అకౌంట్ లో డబ్బులు లేవు కాబట్టి ఒక ఐదు వందలే ఉన్నాయి కాబట్టి సరే వదిలేసి అట్లే ఉంచి ఇక ఐడియల్ గా ఉంటే సరిపోతుంది అంటారా?
అంతే అంతే. ఒకసారి బ్యాంక్ వెళ్ళి కలవండిలే, విషయం అనేది మీకు నోటీస్ వచ్చింది, మిమ్మల్ని భయపెడతారు చూడండి నెక్స్ట్ వాళ్ళు.
ఆ
మీకు వాట్సాప్ కి మీ మొబైల్ నెంబర్ అంతా ఉంది కదా వాళ్ళకి. సో మీకు వాట్సాప్ లో నోటీస్ పంపిస్తారు, పోలీస్ నోటీసు. మిమ్మల్ని వీడియో కాల్ లోకి తీసుకుంటారు, వాళ్ళు యూనిఫామ్ వేసుకొని మిమ్మల్ని భయపిస్తారు, మీరు భయపడతారు. సో ఈ జ ఇవి జరుగుతాయి, కానీ మీరు భయపడద్దు.
భయపడద్దు. అదే అదే అదే
ఎందుకంటే మనం ఏం తప్పు చేయాలి, మనం డబ్బులు పోగొట్టుకున్నాం, మనం ఏం డబ్బులు లూటీ చేయాల.
అవునవునవును అవునవును yes.
ఓకేనా?
Okay sir, thank you sir.
Right sir. ఇది ఆ ఏమంటారు, మీరు స్టేటస్ లో పెట్టండి ఇట్లాంటి ఈజీ మనీకి అలవాటు పడద్దని.
Okay, అంతేలే, అవునవును కరెక్టే.
ఎందుకంటే నేను పిచ్చోన్న ఈ వీడియోలు చేయను సార్.
అవునవును అదే అవును.
నా వీడియోలు ఫాలో అయితే నిజంగా ఎవరు నష్టపోరు, కానీ నా వీడియోలు ఎవరు ఫాలో అవ్వరు, నాకు అదే బాధ.
అయితే ఇప్పుడు సార్ నేను ఇంకా ఎనిమిది వేలు నా అకౌంట్ లో వేసినందుకే వాళ్ళు అట్లంటే, మరి నలభై తొమ్మిది వేలు నేను కట్టినా కదా, మరి దాని సంగతి ఏందన్నట్టు వీళ్ళు?
వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేసి కంప్లైంట్ రిజిస్టర్ చేయండి. ఫోన్ చేయండి, వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేయండి. మీలాంటి వాళ్ళు అందరు కాదు, నైన్టీ నైన్ పర్సెంట్ ఇండియాలో డబ్బులు పోగొట్టుకొని పక్కోడికి తెలిస్తే పరువు పోయిద్దని అన్ని మూసుకొని కూర్చుంటారు, అంతేనా?
అవునవును
అందుకనే వాళ్ళు రెచ్చిపోతున్నారు.
అదే అదే
మీరు మీరు స్టేటస్ లో పెట్టాలి, ఖచ్చితంగా పెట్టాలి ఇది. ఎందుకంటే ఎవరో ఒకళ్ళు మన స్టేటస్ చూసి సేవ్ అవుతారు సార్. ఒక్కళ్ళు సేవ్ అయినా చాలు.
అవునవును. అయితే సార్ ఇప్పుడు ఇప్పుడు మన దీనికి ఆ వాళ్ళు మరి ఇప్పుడు అకౌంట్ లో ఉన్న ఐదు వందలు తీసుకున్నారు కదా, తీసుకున్న తర్వాత మరి మనం వన్ నైన్ త్రీ జీరోకు చెప్తే పర్వాలేదా?
చెప్పండి, అన్ని చెప్పండి, విషయం జరిగిందంతా చెప్పండి. కానీ మీకు నేను ఇచ్చే సలహా ఏంటి అని అంటే, దయచేసి వాళ్ళు మీకు నోటీస్ పంపించినా భయపడద్దు.
Okay okay, thank you sir.
WhatsApp notice పంపించగానే, పోలీసు యూనిఫామ్ వేసుకుని వీడియోలు పంపించగానే భయపడతారు కామన్ గా.
అదే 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 అవును.
ఓకేనా? మనం ఏం క్రైమ్ చేయలే,
మీరు మీరు ముందుగా మీరు ముందుగా ప్రిపేర్ చేస్తున్నారు కాబట్టి ఓకే, thank you.
లేకపోతే భయపడతారు.
<laughs> అవునవునవును అవును.
ఓకేనా?
Thank you sir, thank you.
Right sir, thank you, bye.